పైన చూస్తున్నారు కదా, వీళ్ళని చూసి మనుషులు ఏం నేర్చుకోవాలండి? కాదు, ఏం నేర్చుకోవాలి వీళ్ళని చూసి? మొన్ననే ఒక తిరుపతిలో ఒక ఇన్సిడెంట్ అయింది. ఆ ఇన్సిడెంట్లో ఆల్రెడీ పులి వస్తుంది పొలు వస్తుంది అనేసి ప్రాంక్ చేసి దొరికిపోయారు. అయినా కానీ అంటే వీళ్ళ కళ్ళకి ప్రజలేమన్నా పిచ్చివాళ్ళలా కనిపిస్తున్నారా? చూసే ఆడియన్స్ ఏమన్నా ఎర్రోళ్ళలా కనిపిస్తున్నారా? అసలు ఏమనుకుంటున్నారు? ఈ డ్రెస్సుల వలన ఇక్కడికి చూస్తున్నారు కదండి మీరు, వీళ్ళు చేసే పనుల వలన, వీళ్ళు చేసే షో వలన ఎవరికీ ఉపయోగం లేదు. పక్కన పెడితే వాళ్ళు ఏదో ఏడుస్తున్నారు, ఎంటర్టైనర్ తొక్క తోలు. అసలు మేము ఆ ఛానల్స్ మేము అసలు దేకము, మేము చూడము, అసలుకి ఏది కూడా మేము షోస్ చూడము. ఎందుకు చూడాలండి షోస్? ఆ షోస్ వలన ఎవరికి ఉపయోగము? ఏమన్నా ప్రజలకు ఉపయోగం ఉందా? నేచర్కి ఉపయోగం ఉందా? సామాన్యులకు ఉపయోగం ఉందా? పేదవాళ్ళకు ఉపయోగం ఉందా? ఎవరికి ఉపయోగం ఉంది ఈ పిచ్చి షోల వలన? కాదు, ఈ పిచ్చి షోలు పోని మనకు తెలుగు షోనని మనం చూస్తే అక్కడ తెలుగు వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు షోలు. అందరూ కర్ణాటక వాళ్ళు లేదా తమిళ వాళ్ళు లేదా మలయాళం వాళ్ళు వీళ్ళే ఉంటారు. అలాంటప్పుడు మేము ఎందుకు షో చేయాలి? కానీ మా దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఇలాంటి పనికిమాలిని అన్నీ యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మేము టీవీస్, ఈ సీరియళ్ళు, ఈ ప్రోగ్రామ్స్ చూడము. ఎందుకు చూడాలి? ఆ ఆదివారం పరివారం ఎప్పుడన్నా పోనీ మైండ్ కొంచెం బాగాలేదు, ఏదన్నా ఎంటర్టైన్మెంట్ చూద్దామంటే వచ్చిన వాళ్ళే వచ్చిన వాళ్ళే వచ్చిన వాళ్ళే. ఆ శ్రీముఖి, అసలుకి శ్రీముఖి తప్పేం లేదు, ఆమె వస్తుంది, యాంకరింగ్ చేస్తుంది. కానీ ఆ షో ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆ షో వాళ్ళు వచ్చిన వాళ్ళనే వచ్చిన వాళ్ళనే, ఆ నిఖిలు, ఆ కావ్య వాళ్ళే తప్ప, అంటే వాళ్ళు వచ్చారని మాకు కోపం లేదండి, ఎవరి మీద కోపం లేదు. కానీ ఎవరికి ఉపయోగము వీళ్ళ వలన? ఎందుకు ఈ మనుషులు ఇంకా మారటం లేదు? ఎందుకు మేము వాళ్ళ ఫ్యాన్ అని వీళ్ళ ఫ్యాన్ అని ఇలా చేస్తారు? ఫ్యాన్స్ ఉండొచ్చు, కానీ మరి కింద అసలు కామెంట్స్ చూస్తే ఘోరంగా ఉంటాయి. సరే, ఎవరు వాళ్ళ షో వాళ్ళ ఇష్టం, మనం దానిని ఏం చేయటానికి లేదు. కాకపోతే వాళ్ళ షో వలన ఎవరికి యూజ్ లేదు. ఎవరికైనా కొత్త వారికి అవకాశం ఇవ్వండి. వచ్చిన వాళ్ళే వస్తున్నారు, వచ్చిన వాళ్ళే తీసుకుంటున్నారు. ఒక ఛాన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. వాళ్ళ టాలెంట్ని నిరూపించుకోలేక, వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవటానికి అవకాశాలు లేక ఎంతో మంది స్టూడియోస్ చుట్టూ తిరుగుతూ వెయిట్ చేస్తూ కొన్ని డబ్బులు పోగొట్టుకుని మోసపోయి ఎంతోమంది ఉన్నారండి. ఒక్కరికైనా అవకాశం ఇవ్వకుండా షోలో అసలు ఆదివారం పరివారం అయితే రీ టూ మచ్. అసలు ఈ వీక్ వస్తారు, మళ్ళీ నెక్స్ట్ వీక్ గ్యాప్ ఉంటారు, మళ్ళీ నెక్స్ట్ వీక్, మళ్ళీ ఒక్కరు కూడా తెలుగు వాళ్ళు ఉండరు. వచ్చిన 12 మందిలో ఇద్దరో ముగ్గురో తెలుగు వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు తెలుగు షోని ఎందుకు పెట్టటము, ఎందుకు మమ్మల్ని అందరం చూడండి చూడండి అనేసి ఎందుకు అంటాం? అసలు అవి లేకపోతే మేము చూడం కదా. సరే నేను చూడను అంటే అందరూ చూడాలని లేదు, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే వీళ్ళని చూసి సమాజం ఏమి నేర్చుకోవాలి? నాకు ఎంత కోపం వస్తుందంటే ఈమెను చూసి మనం ఏమి నేర్చుకోవాలండి? ఏమి నేర్చుకోవాలి ఈమెను చూసి? ఈమె డ్రెస్సింగ్ చూసి నేర్చుకోవాలి. డ్రెస్సింగ్ అంటే వాళ్ళ ఇష్టం అనేసి అనొచ్చు, వాళ్ళ ఇష్టం అండి. వీళ్ళు పబ్లిక్ షోలో ఉన్నారు. అస్తమానం యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇవే వస్తున్నాయి, ఆమె డ్రెస్సే వస్తుంది. ఏం చేయాలి? కాదు, ఇప్పుడు మనం లేచినప్పటి నుంచి మనం ఫోనులు చూస్తూ ఉంటాము. మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మేము వీడియోస్ చేయాలి, మేము ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, మాకు ఒక అవగాహన ఉండాలని మేము యూట్యూబ్ చూస్తే మొత్తం ఈ దరిద్రాలే. ఈ దరిద్రాలను చూసుకొని ఏం నేర్చుకోవాలి సభ్య సమానం? ఇంకోటి, ఈ షోలో ఏ షోలో అంటే ఏదో శ్రీమికి ఉంది ఆ షోలో, నాకు తెలియదు, ఆ షో పేరేంటో కూడా నాకు తెలియదు, నాకు తెలుసుకొని కూడా నాకు అసలు అవసరం కూడా లేదు. ఎందుకంటే అలాంటి పిచ్చి షోలు మనుషులకు ఉపయోగపడేవి, సమాజానికి ఉపయోగపడేవి షో చేస్తే మనం ఏదైనా మైండ్ పాడైపోయినప్పుడు షో చూసి ఆనందపడతాము. ఇంకోటి, మనకి వీళ్ళు ఆల్రెడీ తిరుపతిలో ప్రాంక్ చేశారని అప్పుడు చాలా హల్చల్ అయింది. దేవుడు భక్తి కోసం వెళ్ళి ఈ పిచ్చి పనులు చేసిన వీళ్ళిద్దరిని కూడా అసలు ఏమనాలండి? మరి పోలీసులు ఎందుకు విడిచిపెడుతున్నారో, ఇలాంటి వాళ్ళకి ఎందుకు బుద్ధి చెప్పటం లేదో కూడా అర్థం కావట్లేదు. పవిత్రమైన తిరుపతి దగ్గరికి వెళ్ళి వీళ్ళు పులొస్తుంది పులొస్తుంది పులొస్తుందని అరిసి ప్రాంక్ చేస్తే వాళ్ళు పక్కన వాళ్ళు హడలిపోయి, ఆల్రెడీ మనకి ఒక చిన్న పాపని పులి తినేసిందని అందరికీ తెలుసండి. తిరుపతిలో ఒక కొన్ని రోజుల క్రితం ఒక చిన్న పాప తప్పిపోయింటే అక్కడ పులి, చిరుత పులి తినేసిందని అందరికీ తెలుసు. ఆ టైంలో ఎంతో శ్రద్ధతోటి వాళ్ళకున్న బాధలు వాళ్ళకున్నవి ఎవరికి చెప్పుకోలేక పవిత్రమైన గుడిలోకి వెళ్ళి వాళ్ళకున్న బాధలు వాళ్ళకున్న కష్టాలతోటి వాళ్ళకున్న ఇబ్బందులతోటి ప్రజలు మెట్లు ఎక్కుతా ఉంటే వీళ్ళకి కామెడీలు. అసలు వీళ్ళిద్దరం చూసి మనం ఏం నేర్చుకోవాలి? అసలు ఏముందని వీళ్ళిద్దరం చూసి నేర్చుకోవాలి? ఏమన్నా సమాజానికి ఉపయోగం ఉన్నాయా వీళ్ళు చేసేవి? ఫ్రాంక్ ఫ్రాంక్ అని అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ గుర్తుపట్టి వీళ్ళ ఫొటోస్ వేసి వీళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. ఎందుకంటే సామాన్య ప్రజలు ఉంటారు, వీళ్ళకేముంది, వీళ్ళకి ఇంకా పర్సనల్స్ మాట్లాడకూడదండి. ఎందుకంటే వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారో మనందరికీ తెలిసిందేను.
ఎందుకంటే మనకు పర్సనల్ అవసరం లేదు, వాళ్ళు చేసే దాన్ని బట్టే మనము మాట్లాడదాము. పర్సనల్ చెప్పాలంటే చాలా ఉన్నాయి కాదు, చాలా ఉన్నాయి. మన తెలుగు సంస్కృతి అలాంటిది కాదు. మన తెలుగు సంస్కృతి ఏంటంటే చాలా పవిత్రమైనది. ఒక భార్యాభర్తల బంధానికి చాలా విలువ ఉంది. పెళ్ళి అనే దానికి కూడా చాలా ఉంది. అయినప్పటికీ కొంతమంది ఈ మధ్య అందరూ కూడా లవ్ మ్యారేజ్ అవి, కానీ ఏదైనా కానీ మనకి ఒక సంప్రదాయం అనేది ఉండిద్ది. పెళ్ళి అనే ఒకటి ఉండిద్ది. తర్వాత మనకి మిగతాయి ఉంటాయి కదా. వీళ్ళని చూసి ఏమి నేర్చుకోవాలి మనం? కాదు, వీళ్ళని చూసి ఏమి నేర్చుకోవాలి? ఏముందని వీళ్ళని చూసి నేర్చుకోవాలి మనము? పర్సనల్స్ వద్దండి, ఎందుకంటే నేను పర్సనల్స్ మాట్లాడుకోదలుచుకోలేదు, మాట్లాడటం నాకు అనవసరము. ఎందుకంటే వాళ్ళు చేసే, నాకు ఎంత కోపం వచ్చిందంటే నేను వేద్దాము వీడియో వేద్దాము అనేసేసి అనుకున్నా కానీ మళ్ళీ మనకెందుకు, ఎందుకంటే ఈ పిచ్చి ఫ్యాన్స్ అనుకుంటారు కదా, ఈ బుర్ర లేనోళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు, మేము వాళ్ళ ఫ్యాన్స్, మేము వీళ్ళ ఫ్యాన్స్, మాకు వాళ్ళ ఇష్టము వీళ్ళ ఇష్టము, మేము తోపు తురుములు, ఇంట్లో చక్కగా చూడరు, ఇంట్లో ఏమీ ఉండదు, కానీ మేము వాళ్ళ ఫ్యాను వీళ్ళ ఫ్యాను వచ్చేసి బ్యాడ్ కామెంట్స్ పెడుతూ తిడుతూ ఉంటారు కదా. సరేలే, మనకంతగా రోజు రోజుకి యూట్యూబ్ని చూస్తుంటే ఈ దరిద్రమే కనపడుతుంది. ఈ దరిద్రం మళ్ళీ ఆమెకు ఒక సూక్తులు, ఆమెకు ఒక నీతులు, మళ్ళీ ఏంటో మళ్ళీ మనకు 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 దరిద్రం కాకపోతే ఇలాంటి వాళ్ళ నీతులు మనం వినుకుంటూ కూర్చోవాలి. ఆ బిగ్ బాస్లో శోభా శెట్టి ఏమా వీళ్ళందరు రచన చూడలేకపోయాము. అప్పుడు నా వీడియోస్ చాలా ఉన్నాయండి, మీకు కావాలంటే చూసుకోండి. మేము మొత్తుకున్నాం అనమాట, ఎందుకు వీళ్ళని తీసుకొస్తున్నారు, ఎందుకు వీళ్ళు తీసుకొస్తున్నారని. తీరా చూసేసరికి శోభా శెట్టి చక్కగా కన్నడ నుంచి ఇక్కడికి వచ్చింది, ఇక్కడ ఎదిగింది, ఇక్కడ అన్ని సంపాదించుకుంటుంది, ఒక ఇల్లు కొనుక్కుంది, మంచిది, ఆమె కష్టపడింది. కానీ ఈ యాప్ని ప్రమోట్ చేసి ఆల్రెడీ ఆమె పేరు బయటకు వచ్చింది, ఆల్రెడీ ఆమె లిస్టులో పేరు ఉంది. మరి పోలీసులు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఏం చర్యలు తీసుకోలేదు. ఈమె ప్రియాంక, ఆమె ఏంటి అనేది మనకి దీంట్లో తెలుసండి. ఆమె లవర్ ఎవరు, శివ అంట. మరి ఆయన తెలుగు ఏదో కూడా మనకు తెలియదు, అసలు అవసరం లేదు అలాంటి వాళ్ళ గురించి అసలు ఎందుకు మనకి. అరే మన ఇంట్లో చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియో మీరు అనుకుంటారేమో, మరి నీకెందుకమ్మా వీడియో వేస్తున్నావు అంటే, బట్టలు, ఇది మన తెలుగు ఇండస్ట్రీ, మన తెలుగు ఇండస్ట్రీలో ఎందుకు ఇట్లా చేస్తుంది ఈమె, ఈమెను చూసి ఏమి నేర్చుకోవాలి, ఈమెను చూసి ఎట్లా డ్రెస్సింగ్ చేసుకోవాలి నేర్చుకోవాలా, ఈమెను చూసి శివాన్ని చూసి. ఇంకోటి నేను వీడియో చేయటానికి కూడా కారణం అది ఎర్రోల్లా కనపడుతున్నారా ఈ షో చేసే వాళ్ళందరినీ ఎట్లా అంటే నాకు ఎంత కోపం వస్తుందంటే, మళ్ళీ ఇక్కడ ఫ్రాంక్ వీళ్ళు చేసింది, ఈయనేమో బట్టలు ఇప్ప తీసుకొని శివ అనే అతను బట్టలు ఇప్ప తీసుకొని ఎవరో ఇద్దరు ఉంటారు కదా వాళ్ళతో డ్యాన్స్ వేస్తే ఈమె తెర మీద చూసి బ్రేకప్ అంట. వీళ్ళు పెద్ద మ్యారేజ్ బంధము, మరి పెద్దది కుదిరిచ్చిన బంధము, మళ్ళీ వీళ్ళు చక్కగా పెళ్ళయ్యి మళ్ళీ కలిసి ఉంటున్న బంధము, అందుకంటే వీళ్ళంటే బ్రేకప్ అంట. మళ్ళీ ఏం కొంచెం నాకు తిట్టాలనిపిస్తుంది కానీ తిట్టలేక ఊరుకున్నాం అనమాట. మళ్ళీ వీళ్ళ మొఖాలకి అసలుకి వీళ్ళు చేసే వాళ్ళు కూడా ఎట్లా ఉంటారంటే అసలుకి చెప్పలేము. మళ్ళీ ఈమె డ్యాన్స్ వేస్తుంటే ఇద్దరితోటి ఆమె పెద్ద తెర మీద ఉండి ఏంటి శివ నువ్వు అలా చేసిన బ్రేకప్, పెద్ద వీళ్ళ బంధం ఎంతదో బ్రేకప్ అయింది. ఇది కూడా ఫ్రాంకే. నేను ఈ వీడియో చేయటానికి కూడా కారణం ఇదేనండి. ఎందుకు ప్రజలతో మీరు ఆడుకుంటారు? మీ వేషాలు మీరు వేసుకోండి, మీ తెర వెనక ఏదైనా చెయ్యండి, మాకు సంబంధం లేదు. ఎందుకంటే మీ తెర వెనక ఏం చేసుకుంటారో అవన్నీ మాకు అనవసరం. కానీ తెర ముందుకు వచ్చే మీరు చేసే వేషాల వలన ఎవరికి ఉపయోగం లేని బదులు ఉన్న వాళ్ళు కూడా చెడిపోతున్నారు. సరే, ఆయన ఏదో డ్యాన్స్ షోలో వేసుకుంటున్నారు. వీళ్ళందరూ ఈ బతుకులందరూ షోల మీద ఆధారపడాలి కదా, బతుకుతున్నారు, షోలు డ్యాన్స్ వేసుకుంటున్నారు, వేసుకోండి, డ్యాన్స్ వేసుకున్నారు, వాళ్ళని చూసేవాళ్ళు సొల్లుగారుచుకుంటూ చూస్తారు, చేసేవాళ్ళు మేము ఫ్యాన్స్ అని చెప్పుకొని సస్తారు, ఏదో ఒకటి సావండి మీ సావు. కానీ మళ్ళీ దాన్ని ప్రాంక్ అని వాళ్ళకి ఒక యూట్యూబ్ ఛానల్, నెవర్ ఎండింగ్ ఏదో యూట్యూబ్ ఛానల్ ఉంది, మళ్ళీ దాంట్లో ఎర్రోలమా ఈమెమో అర్ధరాత్రి షో నుంచి వస్తుందంట, ఈయనేమో వెళ్ళి డోర్ తీస్తున్నారంట. డోర్ తీసి మరి ఎందుకు అక్కడ షోలో మేము బ్రేకప్ అయిపోయింది, మేము విడిపోయింది అనేసి మరి ఎందుకు అనుకున్నారు? మేము ఎర్రోళ్ళలాగా కనపడుతున్నామా, పిచ్చోళ్ళలాగా కనపడుతున్నామా? మీరు వెళ్ళి పవిత్రమైన టెంపుల్కి వెళ్ళి పులి వస్తుంది, మేక వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని ప్రజలను భయపడితే అది ప్రాంక్లా మీరు చేసేది? ఇప్పుడేమో ఏదో మీరు పెళ్లి చేసుకొని ఉన్నట్టుగా మేము బ్రేకప్ అయ్యాము అనే ఇదా ఇవా మేము చూసుకోవాలి మిమ్మల్ని చూసి? అరే సెలబ్రిటీ అంటే మనలాగా కాళ్ళు, వాళ్ళు ఏదో కష్టపడో ఏదో ఆ స్థాయికి వచ్చారు, అందరికీ అవకాశం రాదు, అందరూ కూడా అవకాశాల కోసం ఎదురు చూస్తారని ఏదో ఇంట్లో ప్రాబ్లమ్స్ వలన ఇంట్లో ఏదో వలన ఏదన్నా ఎంటర్టైన్ చూద్దామని ఓపెన్ చేస్తే ఈ డ్రెస్సులతోనా పైన కనిపిస్తుంది కదా, ఈ డ్రెస్సులతో మేము చూడాలా మిమ్మల్ని, ఈ డ్రెస్సులతో మిమ్మల్ని మేము దేకాలా? ఏమి ఉపయోగం రా బాబు మీ ప్రాంకుల వల్ల జనాలకి ఏమి ఉపయోగం ఉంది? కాదు అసలు ఆ శివ అనే అతను తెలుగు ఏదో నాకు తెలియదు. ఒకవేళ తెలుగు అయితే మనకంటూ ఒక పద్ధతులు ఉన్నాయి, మనకంటూ తెలుగు వాళ్ళకి ఏదైనా కానీ మన తెలుగు ఇండస్ట్రీకి ఒక కట్టుబాట్లు ఉన్నాయి, ఒక పద్ధతులు ఉన్నాయి. ఆ విధంగా మీరు ప్రాంకులు చేసుకుంటూ జనాలను పిచ్చోళ్ళు చేస్తున్నారు. కాకపోతే ఏదో మీకు కలిసి వచ్చి మీకు అలా వ్యూస్ వస్తున్నాయి, ఎందుకు ఏమి ఉపయోగం? నీ బ్రేకప్ వల్ల ఎవరికన్నా ఉపయోగమా? అంటే వాళ్ళని ఏదో కాదండి, వాళ్ళు పబ్లిక్లో ఉన్నారు కాబట్టి చెప్తున్నాము అంతే తప్ప వాళ్ళు ఏదో తెరవానికి ఏం చేస్తున్నా కానీ మనకు అనవసరం. కానీ ఎందుకు ఏం ఉపయోగం? ఈ డ్రెస్సులు చూసి ఏం నేర్చుకోవాలి సమాజము? మీరు చేసే ప్రాంకుల వల్ల ఎంతమంది ఇరిటేషన్ అవుతున్నారు, ఎంతమంది కోపం వస్తుంది.
ఆ priyanka ఏమి డ్రెస్ అసలు, అది ఏమి డ్రెస్? కింద కామెంట్స్ చూడండి, మా ఏదో ప్రోగ్రామ్ కామెంట్స్ చూడండి, పచ్చి బూతులు తిడుతున్నారు అసలు ఆమెని. ఇలాంటి బట్టలు వేసుకొని ఏమి అసలు కనీసం వేసుకుంటారు, ఎందుకంటే ఫ్యాషన్ అనేది మీరు ఫ్యాషన్గా ఉండాలి, ఆ షోస్లో మీరు ఫ్యాషన్గా ఉండాలి, అది ఒక ఫ్యాషన్ షో కాబట్టి మీరు ఫ్యాషన్గా ఉండొచ్చు. మరీ అంత దరిద్రంగానా ఇక్కడ చూస్తున్నారు కదా, మరీ ఇలానా ఉండేది ఫ్యాషన్ అంటే? సరే మీరు వేసుకున్నారు సరే బట్టలు, అమ్మ నీకెందుకు బట్టల గురించి, అరే ఇది పబ్లిక్ షో అది, పబ్లిక్ షో, మనుషులు చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు, చిన్నపిల్లలు చూస్తున్నారు, పెద్దవాళ్ళు చూస్తున్నారు. అది కాకుండా నాకు ఎందుకు కోపం వచ్చిందంటే, వీళ్ళ మీద నేను ఎందుకు వీడియో చేయాల్సి వస్తుందంటే, వీళ్ళు మళ్ళీ ప్రాంక్, సరే ఏదో ఈయన ఇద్దరితో డ్యాన్స్ చేశారని ఆమె బ్రేకప్ చేయటం, మళ్ళీ పిచ్చోళ్ళలాగా ఈమెమో మిడ్ నైట్న రావటం, మళ్ళీ ఆయన యూట్యూబ్ ఛానల్లో నేను అసలుకి అన్న దాన్ని ఇది కొట్టేశాను అనమాట. మనకి ఆప్షన్స్ వస్తాయి కదా, మనము డిస్లైక్ కొడితే మనకి ఏంటి అని అడిగిద్ది కదా, 4 ఆప్షన్స్ వస్తాయి, ఇరిటేషన్గా ఉందా లేకపోతే వైలెన్స్ అనేది. నేను దాంట్లో ఒక ఆప్షన్ కొట్టేశాను, ఇంకా వాళ్ళది నాకు అసలు ఎప్పటికీ రాదు, అవసరం లేదు కూడా అలాంటి వాళ్ళది. సో అదంటే ఇప్పుడు ఈ వీడియో చేయటానికి ఏమన్నా నన్ను తిట్టుకున్న వాళ్ళు ఉంటే నేను కనీసం మీ డ్రెస్సింగ్ గురించి అండి, ఎందుకంటే వాళ్ళు అవుట్ సైడ్ ఏం వేసుకున్నా పర్వాలేదండి, మనకు సంబంధం లేదు. కానీ వీళ్ళు ఒక పబ్లిక్ షో ఉండి వీళ్ళు కూడా నీతులు చెప్తుంటే ఇంకేమైపోవాలండి మనం, చెప్పండి. అదే కాకుండా వీళ్ళు ఆల్రెడీ ప్రాంక్ చేశారు తిరుపతిలో అని మనందరికీ తెలిసింది, మళ్ళీ ఇప్పుడు ప్రాంక్ చేశారండి. ఎందుకంటే బ్రేకప్ అనే టీవీ షోలో మళ్ళీ వాళ్ళందరూ కూడా షాక్ అవటం, పెద్ద వీళ్ళ జంట మరి ఆదర్శం అందరికీ. మళ్ళీ మళ్ళీ వాళ్ళు శ్రీముఖి వీళ్ళందరూ మీరు విడిపోవద్దు, మరి ఆదర్శ జంట, మరి పాపం వాళ్ళు విడిపోతున్నారు. దానివల్ల నేను ఈ వీడియో చేయటానికి కారణమైందండి, అంతే తప్ప వాళ్ళ మీద వాళ్ళు మంచిగా చేసుకుంటే వాళ్ళు నాకు నచ్చితే చూస్తాను, నచ్చకపోతే. కానీ ఈ విధంగా వీళ్ళు చేస్తుంటే నాకు కోపం వచ్చిందండి, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. సో వాళ్ళు ఏదైనా చేసుకోండి అవుట్ సైడ్, మనకు సంబంధం లేదు. కానీ ఒక షో వచ్చేటప్పుడు మనకి తెలుగులో ఒక కట్టుబాటులో ఒకటి అన్నీ ఉన్నాయి. మన దౌర్భాగ్యం ఏంటంటే తెలుగు వాళ్ళకి అవకాశం లేదు, ఎవరో వచ్చిన వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు, అదే మన దౌర్భాగ్యము. ఇప్పటికైనా ఈ priyanka jain, ఆ శివ అనే వాళ్ళు ఈ ఫ్రాంకులు మానుకొని వాళ్ళకు వచ్చిన షోను వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళకున్నది వాళ్ళు చేసుకుంటూ ఎంటర్టైన్ చేస్తూ ప్రజల్ని చేసి దేకే వాళ్ళు దేకుతారు, వాళ్ళని చూసేవాళ్ళు చూస్తారు, చూసే వాళ్ళు కూడా వాళ్ళకంటూ ఒక ఫ్యాన్స్ ఉన్నారని వాళ్ళకి తెలుసు. వాళ్ళ కోసమైనా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఇలాంటి పిచ్చి ప్రాంకులు చేయకుండా ఉంటే అదే చాలండి. సో నేను ఈ వీడియో చేయటానికి కూడా రీజను అదేనండి. ఎందుకంటే వాళ్ళు ఫ్రాంకుల మీద ఫ్రాంకులు చేసి పూలుని చేయొద్దు, అంత అవసరం లేదు. మీకు షోస్ మీరు చేసుకోండి, మీకు మంచి ఆఫర్లు వచ్చినాయి, షోస్ చేసుకుంటున్నారు. అంతేగాని మీ సరే ఆయన డ్యాన్స్ చేస్తున్నారు, ఈవిడ వచ్చేసి సడన్గా బ్రేకప్ అని ఇలాంటి పిచ్చి అన్నీ చేయకండి. ప్రజలు ఎవరో ఊరికనే లేరు ఇక్కడ. ఒక పక్క హెచ్ఐసి నాశనం అయిపోతుంది కాదు, అలాంటి మీద ఏదన్నా కొన్ని వీడియోస్ చేసినా కొన్ని మంచి మాటలు చెప్పినా ప్రజలు చూస్తారు. అక్కడ పక్షులు పోతున్నాయి, పక్షులన్నీ అల్లాడుతున్నాయి, నెమళ్ళన్నీ అల్లాడుతున్నాయి, స్టూడెంట్స్ అందరూ తీసుకెళ్లి జైల్లో కొడుతున్నారు. అలాంటివి ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారు. ఈ ఎగురుతా డ్యాన్సులు, బట్టలు లేకుండా డ్యాన్సులు, ఈ షోస్ వల్ల ఎవరికి ఉపయోగం ఉంది అసలుకి? పిచ్చి షోస్ వలన. ఈ వీడియో చేయటానికి కూడా నేను ఇదే కారణం అండి. సో ఆమె చేసే ఫ్రాంక్లు, ఆమె వేసుకునే డ్రెస్సింగ్దే నేను చెప్పాలనేసి అనుకుంటున్నాను, అంతే తప్ప నాకు వేరే ఏది లేదు. ఆ టీవీ ఛాన్స్ రాక ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. అట్లీస్ట్ ఇలాంటివి వాళ్ళు కాకుండా మంచి వాళ్ళకి కామెడీ చేసే వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీ చెప్పే వాళ్ళు ఉన్నారు, చాలా ఉన్నారు. అలాంటి అవకాశాలకి ఇస్తే ఇంకా బాగుండిద్దని నా ఉద్దేశం, అంతే తప్ప వేరే ఏ ఉద్దేశం లేదు.